ఫ్రెండ్స్, చామంతి చూసారా మన గార్డెన్లో ఎంత బాగున్నావో. ఇవి నాటు చామంతి. మీరు కొనాలనుకుంటే నాటు గులాబీ, నాటు చామంతి కొనుక్కోండి. ఇది పోయిన సంవత్సరం కొన్న మొక్క మన దగ్గర. అప్పుడు పువ్వులు పూసాయి, అయిపోయింది. మళ్ళీ మొక్క ఈ మధ్యన మళ్ళీ మొగ్గలు వచ్చేస్తుంది. చిన్న కొమ్మ మనం తెచ్చింది, చిన్న కుండీలో ఇస్తారు కదా, అది నేను పెద్ద పాట్లో నాటాను, చక్కగా వచ్చేసింది. కావాలంటే మనం కొమ్మలు కూడా, ఈ ముదురు కొమ్మలు కూడా కట్ చేసుకొని మళ్ళీ చిన్న పాట్లో పెట్టుకొని మట్టిలో చక్కగా షేడెడ్లో పెట్టామంటే మనకి మొక్కలు వస్తాయి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి మనం కొనకుండా వేరే పాట్లో నాటుకోవడానికి బాగా తయారవుతాయి. చూడండి, మన దగ్గర ఇవి ఇదే కలరు, రెండు కలర్స్ ఉన్నాయి. ఇంకా ఎల్లో ఉన్నాయి, ఇంకా కింద గార్డెన్లో ఉన్నవి. అది చిన్న మొక్క అన్నమాట. కొమ్మ పోయింది ఒక మొక్కలో, అది కొమ్మను నాటాను. చక్కగా ఫ్లవరింగ్ వస్తుంది. దానికి కూడా రెండు ఫ్లవర్స్ వచ్చాయి. నేను ఊరెళ్ళాను మధ్యలో, వాటర్ పోసే పని అమ్మాయి కానీ కాకపోతే ఎవరో ఒకరు అవి కట్ చేసినట్టున్నారు. నాకు తెలిసిపోద్ది ఫ్లవరు కట్ చేస్తే ఎవరైనా. రెండు ఫ్లవర్స్ మూడో వచ్చున్నాయి నేను వెళ్ళేటప్పటికి, కొంచెం తయారవుతున్నాయి, ఇలా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి. అవి ఇప్పుడు లేవు అన్నమాట. అంటే ఫ్లవరింగ్ వచ్చింది, ఎవరో కోసారు. మనం కట్ చేసిన గుర్తులు తెలిసిపోతాయి, ఫ్లవరింగ్ అలా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ కొమ్మ ఉంది కదా, ఆ కొమ్మను బతికిచ్చాం మనం, ఫ్లవరింగ్ వచ్చింది అని. అలా ఉంటుంది మనకి ఏదైనా మన గార్డెన్లో ఫ్లవరింగ్ వచ్చిందనుకోండి, అలా అనిపిస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట అవి చూస్తూ ఉంటే. మనం నర్సరీకి వెళ్తే ఏం కొనాలో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ మన దగ్గర అన్నీ ఉన్నాయి, ఇక అక్కడికి వెళ్ళి ఏం తీసుకొస్తాం మనం అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వెళ్ళి చూసి వచ్చేస్తూ ఉంటాను కొనకుండా, అంతగా అనిపిస్తుంది. ఇక అక్కడ మన దగ్గర లేని అక్కడ ఏమి లేవు. ఏయో కొంచెం వెరైటీగా సీజన్ వారి మొక్కలు ఉంటాయి, అవి మనం తీసుకున్నా కూడా మన దగ్గర బతకవు. అందుకని వేస్ట్గా ఎందుకు తీసుకురావడం, మళ్ళీ వాటిని చంపేయడం, అవి పోయినాయి అని బాధపడతామని ఇంకా నేను నర్సరీలో వెరైటీ వెరైటీ మొక్కలు కొన్ను. నేను మన వాతావరణానికి పెరిగే మొక్కలే కొంటాను. వెరైటీ వెరైటీ పెట్టినా కూడా ఆ నెల రోజులే ఉంటాయి, కానీ తర్వాత ఉండవు కదా మన గార్డెన్లో అనిపిస్తుంది నాకు. అలా అనిపిస్తుంది. మరి మీ అందరికీ ఎలా ఉంటుందో కామెంట్ చెప్పండి.
కామెంట్ పెట్టండి. మన గార్డెన్ చూసి చక్కగా ఎంజాయ్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు పెడుతూ ఉంటాను. మరి మరి తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫాలో అవ్వాలి. ఈ మొక్కలకి ఏమి ఇస్తాను, ఎలా పెంచుతాము, మనం ఏమి లిక్విడ్ ఇవ్వాలి, ఏమేమి ఎరువులు కొనకుండా మన ఇంట్లో తయారైనవి ఇస్తూ ఉంటాను. అవి చూస్తూ తెలుసుకుంటే మీకు ఉపయోగపడుతుంది కదా. గార్డెన్ పెంచే వాళ్ళకి, కొత్తగా పెంచే వాళ్ళకి ముఖ్యంగా అవసరం అవుతుంది. ఇంకా సీనియర్లు అంటే పెద్ద పెద్ద గార్డెన్లు ఎప్పుడు పెంచే వాళ్ళకి వాళ్ళకి తెలుసు కాబట్టి అంతగా అవసరం లేకపోవచ్చు. కొత్తగా గార్డెన్ పెట్టే వాళ్ళకి అవసరం. చూడండి, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.